ఎడారిలో సెలయర్లు ఆగస్టు ఎనిమిదవ తేదీ కొరకు రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు బాల్ సుందరం దేవా నీవే నా రాజవు యాకోపనకు పరిపూర్ణ రక్షణ కలుగ నా జ్ఞాపించు నలభై నాలుగవ కీర్తన నాలుగవ చరణము నీ రక్షకుడు ఇంతకు ముందే ఓడించి లొంగదీయని శత్రువెవడూ లేడు కృపలో నువ్వు ఎదగడానికి క్రైస్తవునిగా నీ దేవుని కోసం పాటుపడడానికి ఆటంకపరిచే విరోధులెవరూ లేరు వారి గురించి నువ్వు భయపడనక్కరలేదు వాళ్ళంతా నీ ఎదుట నుండి పారిపోతారు వారందరినీ నీ చేతి క్రిందికి తీసుకువస్తానని దేవుడు వాగ్దానం చేశాడు ఉండు భయపడకు దేవుడు నీతో ఉన్నాడు పరాక్రమశాలులారా మీరు మహాబలవంతుడైన దేవునికి చెందిన వాళ్ళు కాబట్టి మీరు పరాక్రమవంతుడు విజయాన్ని చేజిక్కించుకోండి యేసు ప్రభువు సాధించిన విజయంలో మీకు భాగం ఉండేలా చూసుకోండి యేసు మనందరి కోసము మనందరి తరఫున ఆ విజయాన్ని సాధించాడు ఆయన విజయుడైనప్పుడు ఆయనతో మీరు ఉన్నారుకోవద్దు మీ హక్కుల్ని వదలకండి దోపుడు సొమ్మును పొగు చేసుకోండి బలమైన కోటగోడలు మిమ్మల్ని ఆపలేవు మీ సైన్యానికి ఓటమి అంటూ లేదు మీ రక్షకుని విజయంలో పాలుపొంచుకోండి మనం రాజకుమారుడు ఆ చక్రవర్తిని మనం మహిమపరచగలిగేదలా మనకు ఆ రాజరకుపు హక్కులు ఉన్నాయా లేదా అని సందేహించడం ద్వారానా వాటిని స్వతంత్రించుకోకుండా వెనక్కు తగ్గడం ద్వారానా కాదు రాజకుమారులాగా మన స్వాస్యాన్ని మన వారసత్వాన్ని నిలబెట్టుకోవడం ద్వారానే